హాయ్ ఫ్రెండ్స్, ఇంతకు ముందుకు ఊర్లలో చికెన్ కానీ ఏదైనా నాన్ వెజ్ మటన్ కానీ తెచ్చుకోవాలనుకుంటే ఏదైనా పండుగ వస్తేనే తెచ్చుకుంటారు. ఇప్పటికైనా చాలామంది కొంచెం లో మిడిల్ క్లాస్ వాళ్ళు ఏదైనా పండుగ ఏదైనా స్పెషల్గా సందర్భం వస్తేనే ఇట్లా నాన్ వెజ్ తెచ్చుకొని వాళ్ళ ఇంటిల్లాలు కూర్చొని తింటారు. కానీ ఇప్పుడు కొన్ని సిచ్యువేషన్స్ మారిపోయినాయి. చాలామంది ఎప్పుడు పడితే అప్పుడు తెచ్చుకుంటారు. కానీ ఎస్పెషల్గా ఆదివారం వచ్చిందంటే చాలు ప్రతి ఇంట్లో నాన్ వెజ్ కంపల్సరీ ఉండాల్సిందే. ఇప్పుడు రీసెంట్గా బర్డ్ ఫ్లూ వస్తుందంటని చెప్పి భయంతో చికెన్ చాలామంది తగ్గించేసిర్రు. చికెన్ రేట్స్ కూడా పడిపోయినాయి. చికెన్ రేట్స్ పడిపోయినా దాంట్లోనే తినడం అనేది తగ్గించేసిర్రు. దానికి బదులుగా ఫిష్ కానీ మటన్ కానీ చాలామంది ఎక్కువ ప్రిపేర్ చేస్తారు. ఫిష్ కానీ 150 ఉండే ఫిష్ 200 వరకు పెరిగింది. ఆ 750, 800 ఉండే మటన్ 900, 1000, 1200 కూడా అమ్ముతున్నారు. ఇక మటన్ విషయానికి వస్తే మటన్లో రెండు రకాలు ఉంటాయి. ఒకటి గొర్రె మాంసము, ఒకటి మేక మాంసము. చాలామంది మేక మాంసం ప్రిపేర్ చేస్తారు కానీ గొర్రె మాంసాన్ని ఎక్కువ మంది ఇష్టపడరు. ఎందుకు ఆ రెండింటి మధ్యన తేడా ఏంది అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. గొర్రె మాంసం తింటే ఎక్కువ మనకు బెనిఫిట్ ఉంటుందా హెల్త్కి, మేక మాంసం తింటే ఎక్కువ బెనిఫిట్ ఉంటుందా అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. అండ్ ఈ రెండింటి మధ్య ఉన్న తేడా ఏందనేది తెలుసుకుందాము. మీకు ఈ వీడియో ఏమాత్రం నచ్చినా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you friends. మేక మాంసం, గొర్రె మాంసం రెండు చూడడానికి ఒకేలా ఉన్న రెండింటి మధ్యన కొన్ని తేడాలు ఉన్నాయి. ఆ ప్రధానమైన తేడాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాము. ఫస్ట్ మనం మేక మాంసం గురించి తెలుసుకుంటే మేక మాంసాన్ని లీన్ మీట్గా పిలుస్తుంటారు. ఇందులో కొవ్వు శాతం తక్కువగా ఉంటుంది. మేక మాంసంలో ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది. ఇందులో కొవ్వు శాతం తక్కువగా ఉండడం వల్ల గుండె సంబంధిత సమస్యలు వచ్చే అవకాశం తక్కువగా ఉంటుంది. ఇక మేక మాంసంలో ఐరన్ శాతం కూడా ఎక్కువగా ఉంటుంది కాబట్టి రక్తహీనతతోటి ఎవరైతే బాధపడతారో వాళ్ళకి ఇది చాలా ఉపయోగపడుతుంది. అయితే మేక మాంసం కాస్త గట్టిగా ఉంటుంది. ఇది ఉడకడానికి కొంచెం ఎక్కువ టైం తీసుకుంటుంది. ఇక మేక మాంసంతో పోలిస్తే గొర్రె మాంసంలో కొంచెం కొవ్వు ఎక్కువ ఉంటుంది. అందుకే గుండె సంబంధిత ఏమైనా వ్యాధులు ఉన్న వాళ్ళు దీన్ని తినొద్దు అని చెప్పి డాక్టర్సే చెప్తారు. హార్ట్ స్ట్రోక్ వచ్చిన వాళ్ళు కానీ, స్టంట్ వేసుకున్న వాళ్ళు కానీ ఈ గొర్రె మాంసం తినొద్దు, దీంట్లో కొవ్వు ఎక్కువ ఉంటుంది అని చెప్పి డాక్టర్సే చెప్తారు. వీలైనంత వరకు దూరంగా ఉండటమే మంచిది ఇటువంటి గుండె సంబంధిత ఏదైనా వ్యాధులు ఉన్నవాళ్ళు. ఇక ప్రోటీన్ విషయానికి వస్తే ఈ రెండిట్లో సేమ్ ప్రోటీన్ ఉంటుంది. ఇక మేక మాంసంతో పోలిస్తే గొర్రె మాంసంలో ఐరన్ శాతం కొంచెం తక్కువగా ఉంటుంది. గొర్రె మాంసం చాలా స్మూత్గా ఉంటుంది, త్వరగా ఉడుకుతుంది. జీర్ణ సమస్యలు ఉన్న వారికి ఈ గొర్రె మాంసమే కొంచెం బెస్ట్ ఆప్షన్. ఎందుకంటే మేక మాంసం కొంచెం తొందరగా అరగదు, ఇది కొంచెం తొందరగా అరుగుతుంది కాబట్టి జీర్ణ సంబంధిత సమస్యలు ఉన్న వారికి ఈ గొర్రె మాంసం మంచిది. గుండె సంబంధిత సమస్యలు ఉన్న వారికి ఇది అస్సలు మంచిది కాదు. ఇది డాక్టర్స్ చెప్పిన మాట. ఇక రెండిట్లా ఏది బెస్ట్ అంటే ఆరోగ్యపరంగా చూస్తే గొర్రె మాంసంతో పోల్చితే మేక మాంసం కొంచెం బెస్ట్ ఆప్షన్గా చెప్పొచ్చు. మేక మాంసంలో కొవ్వు తక్కువ ఉంటుంది, ఐరన్ శాతం ఎక్కువగా ఉంటుంది. అయితే రుచిపరంగా గొర్రె మాంసం కొంచెం వేరే విధంగా ఉంటుంది. అది కొంచెం వేరే స్మెల్ వచ్చినట్టు అనిపిస్తుంటుంది, అంటే కొంచెం మంచిగానే అనిపిస్తుంది అని అది కొంతమంది అభిప్రాయం. అది కొంచెం తొందరగా ఉడుకుతుంది గొర్రె మాంసం అయితే. ఇక హార్ట్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే వాళ్ళకు మేక మాంసమే కొంచెం బెటరు. ఇంకోటి మన హెల్త్, మన బాడీలో కొలెస్ట్రాల్ పెరగొద్దు, కొంచెం లిమిట్లో ఉండాలనుకుంటే కూడా మనం గొర్రె మాంసాన్ని అవాయిడ్ చేసి మేక మాంసం తినడమే బెటరు. ఇది ఫ్రెండ్స్ ఈ రెండింటి మధ్య ఉన్న డిఫరెన్స్. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఛానల్ని ఎంకరేజ్ చేయండి. Thank you friends.